భాగవతంలో వేదవ్యాస మహర్షి ఈ కలియుగంలో ఎవరు ఎక్కువ కలిపురుషుడి యొక్క బాధలకి గురవుతారు, అంతేకాకుండా యమధర్మరాజు ఎవరి ఆయుష్ త్వరగా తీసివేస్తాడు అని చెప్పడం జరిగినది. అందులో ఎవరు ప్రధానంగా ఈ యొక్క యమధర్మరాజు ప్రీతికి గురవుతారండి అంటే కనుక హాస్యానికి కూడా హరినామాన్ని, భగవంతుడి యొక్క నామాన్ని తలంచని వారు ఎవరుంటారో అటువంటి వారిని యమధర్మరాజు త్వరగా తీసుకువెళ్తూ ఉంటాడు. అంతేకాకుండా కలలో కూడా శ్రీహరి పాదాలు కనిపించిన వ్యక్తి ఎవరుంటారో అటువంటి వారిని యమధర్మరాజు తీసుకువెళ్తూ ఉంటాడు. కృష్ణ కథలు అనగా చక్కని భాగవత కథలు, పురాణాలు, ఇతిహాసాలు వినడానికి కూడా ఇష్టపడని వ్యక్తి ఎవరుంటారో అటువంటి వారిని యమధర్మరాజు త్వరగా తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. ఎప్పుడూ కూడా ఎటువంటి యాత్ర చెయ్యనివాడు, యాత్రా స్థలాలు దర్శించినవాడు, కనీసం భగవంతుడి యొక్క ఆలయానికి కూడా మనస్ఫూర్తిగా వెళ్ళనివాడు ఎవరుంటారో అటువంటి వారిని యమధర్మరాజు త్వరగా తీసుకువెళ్తాడని చెప్పి మనకి భాగవతంలో చెప్పబడినది. ఈ కలియుగంలో కలిపురుషుడు ఎవరి వద్దకు వెళ్ళడండి అంటే కనుక ధర్మాన్ని ప్రతినిత్యము కూడా ఆచరించడానికి ఎవరు తాపత్రయపడుతూ ఉంటారో అటువంటి వారిని కలిపురుషుడు ఈ కలియుగంలో ఏమీ కూడా చెయ్యలేడు. రెండు, వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఈ కలియుగంలో ఎవరు భక్తి శ్రద్ధలతో చేస్తారో, ఎవరు వెంకటేశ్వరుడు ఉన్నాడు అనే నమ్మకంతో ఉంటారో అటువంటి వారి జోలికి కలిపురుషుడు ఈ కలియుగంలో వెళ్ళలేడు. అంతేకాకుండా భగవద్ నామాన్ని, భగవత్ సేవని ప్రతినిత్యము కూడా ఎవరు చేసుకుంటూ ఉంటారో, భగవంతుడి యొక్క నామాన్ని విడిచిపెట్టకుండా ఎవరు ఉంటారో అటువంటి వారిని ఈ కలియుగంలో కలిపురుషుడు ఏమీ కూడా చేయలేడు. ఇది సాక్షాత్ భాగవతంలో వేదవ్యాస మహర్షి చెప్పిన అద్భుతమైన విషయాలు. అంతేకాకుండా యమధర్మరాజు ఇటువంటి భగవత్ సేవ చేసుకునేవారు ఎవరుంటారో, భగవంతుడి సేవ చేసుకునే వారి పక్కన ఎవరుంటారో అటువంటి వారిని వారి యొక్క పాద ధూళి అనగా వారి పాదం కింద ఉండేటువంటి మట్టిని తీసుకుని తల మీద జల్లుకోవడానికి ఇష్టపడతాడు. అటువంటి అద్భుతమైన శక్తి ఈ కలియుగంలో భగవంతుణ్ణి నమ్మిన వాడికి, భగవత్ సేవ చేసుకునే వారికి మాత్రమే ఉంటుంది అని చెప్పి సాక్షాత్ వేదవ్యాస మహర్షి భాగవతంలో చెప్పడం జరిగినది. హరే కృష్ణ.